సంక్రాంతి శుభాకాంక్షలు. సకినాలు చేసి ఉంటారు అందరు ఇప్పటికే. ఈరోజు ఇప్పుడు 35 లక్షలకు మనం ఫౌండేషన్ వేసుకున్నాం. నేను ఇప్పుడే చెప్తా ఉన్నా, మళ్ళీ మేము కంటే హామీ ఇస్తా ఉన్నా, ఇది స్లాబ్ పోసుకొని దానికి దీనికి మళ్ళా పైన మొత్తం దానికి దీనికి కలిపి స్లాబ్ పోసుకునే విధంగా నేను డబ్బులు ఇస్తా. ఇది కూడా మీరు వాడుకొని మీరు కట్టుకునే అవసరం లేదు. స్లాబు కింద ఫ్లోరింగ్, ఇది ఓపెన్ హాల్ ఉంచుకోండి. పైకి మెట్లు ఇట్లనే ఉంటాయి, ఇంకా ఇంకా తీసుకుంటారా మీరు నిర్ణయం చేసుకొని ఎవరన్నా అడిగి వాస్తు ప్రకారంగా మళ్ళీ అది ఇది కలిపి పైన కూడా మళ్ళీ మీకు శాంక్షన్ చేసే జిమ్మేదారి నాది. మీ అందరూ నేను అన్నాను, అయ్యో అన్న హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి ఇవన్నీ రేపు పొద్దున ఏమైందంటే మళ్ళీ తప్పు అవుతుంది, ఎవరో ఒకరు విమర్శ చేయడానికి వస్తుంది. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నా, రెండు శాఖలకు మంత్రి ఉన్నా, ఇంకెన్ని రాజకీయంగా నేను కాంగ్రెస్ పార్టీ క్రియాశీల కార్యకర్త, గాంధీ భవన్ పని ఉన్నా హుస్నాబాద్కు అత్యంత ప్రాధాన్యత. నేను చెప్పిన అప్పుడు రండి, నిన్న లేకున్నా నా దగ్గర క్యాంప్ ఆఫీస్కి వచ్చి చాయ్ అయిపోమన్నా. మీరు ఎవరైనా వస్తే చాయ్ అయిపో చెప్పుర్రి, ఆ సంగతి ఏదో చూస్తాం. కానీ నేను కూడా మీరు ఏమైనా కనబడితే బాగున్నారా అని ఆగుతున్నా, మాట్లాడతా. ఎన్ని పనులున్నా మీకు ఎప్పుడు కూడా ఎక్కువ కూడా నన్ను కలవాలనుకొని కలవని వాళ్ళని ఉంటే మొత్తం నియోజకవర్గంలో ఇక వాళ్ళు రాక వాళ్ళు వచ్చిన టైం నేను ఉండకపోతే నా దగ్గర ఇంటర్వ్యూలు లేవు, ఓవర్ టైం తీసుకొని ఆపి టైం లేదు. ఎవరైనా స్వేచ్ఛగా కలిసే అవకాశం ఉంది. సపోజ్ ఒక గంటలో 50 మందిని కలుస్తాను అనుకో, 200 మంది వస్తే ఆలస్యం, స్పీడ్ అయితే ఫటాఫట్, అంతే తప్ప నేను కలవా పట్టుకున్నప్పుడు కూర్చొని చాలాసేపు మంచిగా మాట్లాడుతూ అట్లేం ఇష్యూ లేదు. నేను మళ్ళీ కూడా కోరుతున్నా మీ అందరు, ఫస్ట్ మీ అందరికీ నేను అటు మున్సిపల్ కార్మికులకు కూడా చెప్పిన, మీరు ఎందుకంటే కష్టపడ్డారు, మీకు అసలు అనారోగ్యం అనేది కానే కావద్దు. అట్లా కొంత చెప్పి రాదు కాబట్టి కొంత మీరు ఆరోగ్య పరీక్ష చేసుకుంటే ముఖ్యంగా ఏమైందంటే మనం తెలియకుండానే ఇళ్ళలో ఉప్పు తింటాం. ఉప్పు తినడం వల్ల, ఎక్కువ తినడం వల్ల, నూనె తినడం వల్ల కొద్దిగా హార్ట్ అటాక్ కొంత అనారోగ్యం అవుతుంది. కొంత అప్పుడప్పుడు చెక్ చేయించుకోండి ఆరోగ్యం, కొంచెం ఆరోగ్యం చెక్ చేయించుకోండి.
వంటకు బంద్
అది కూడా నేను వాళ్ళకి చెప్పిన గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగానే చెక్ చేయించుకోండి.
చేసుకున్నాం, మళ్ళీ కూడా చేసుకున్నా.
చేయించుకుంటే అది మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడైనా మిగతా దయచేసి నేను సారన్న చెప్తున్నా, రాజమౌళి చెప్తున్నా, సారన్నకు రాజమౌళి ఇద్దరు చెప్తున్నా, మీ అందరినీ కూడా ఆరోగ్యం చెక్ చేయించండి.
చెప్తాను.
నేను మున్సిపల్ కమిషనర్ గారు కూడా చెప్పిన, కంపల్సరీగా మున్సిపల్ ఎంప్లాయీస్ కూడా ఆరోగ్యం ఫ్రీగా చెక్ చేయించండి. మీ అందరికీ ఏమైనా గోళీలు గిల్లు అవసరం అయితే కూడా ఫ్రీగా ఇప్పిస్తాం. ఆరోగ్యం ఉంటేనే పని చేయగలుగుతారు మీరు. మీకు ఇబ్బంది అయితే ఇల్లు కుటుంబానికి సంబంధించిన ఇబ్బంది అవుతుంది. ప్లస్ రెండో పని చెప్పారు, ఏం పని చెప్పారు చెప్పండి. మీ అందరు ఫస్ట్ రోజు నుంచి ఒక పని చెప్తున్నారు, ఏం పని? ఎవరన్నా ఆలోచన ఉంటే చెప్పురా కూడా. ఇన్సూరెన్స్ గిన్సూరెన్స్ మీ పిల్లల్ని చదివిపోయమని చెప్పినా చెప్పలే, మర్చిపోయారు మరి.
అదేనా కాదా అనుకుంటాను.
పిల్లల్ని కూడా కష్టపడి చదివిపియండి. గురుకులాలని, ఎవరైనా గురుకులాలు ఏదనుకుంటే చెప్పు, అడ్మిషన్లు ఇప్పించే బాధ్యత నాది. ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడంటే అక్కడ పోయి చదువుకోవచ్చు. దూరం ఉండి మంచిగా దూరం ఉన్నారు ఏం కాదు. గురుకులాలు ఇవాళ రేపు 40% మెస్ ఛార్జీలు పెంచడం, పిల్లలు చదువుకోవచ్చు. కాబట్టి దయచేసి మీ అందరికీ మరొక్కసారి ఈ తొందరగా పని షురు చేసేది. ఎవరు తీసుకున్నారు కాంట్రాక్ట్?
మాధవరెడ్డి.
అన్న, అదా కూర్చోమను. ఎస్టిమేషన్ చెప్పి దాన్ని కూడా ఫటాఫట్ చేసేస్తారు. లాభం ఎంత అవుతుంది? మేము ప్రయత్నం చేసి. హ్యాపీ సంక్రాంతి.